దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత మీ యోగ క్షేమాల నిమిత్తమై ప్రతిరోజు కూడా మేము ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తుంటున్నాం. మీలో కొందరు మీకున్న అవసరాలు తెలుపుతూ ప్రార్థనలో మేము గడుపుతున్నప్పుడు ప్రభు చేస్తున్న సహాయాన్ని మీరు మరలా తెలుపుతున్నప్పుడు మరి ప్రభు సన్నిధిలో ఎంతో ఆనందిస్తూ మరలా మీ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మరి మీకున్న ప్రార్థన రిక్వెస్ట్ మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేస్తుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథములో 4వ అధ్యాయములో మనం చూస్తున్నాం, ఒక బీద విధవరాలు ఉంటుంది. ఆ బీద విధవరాలు మరి తనకిద్దరు కుమారులు ఉండగా తనకున్న అప్పులను బట్టి అదిగో ఆ యొక్క యజమానుడు మరి అప్పిచ్చిన వ్యక్తి వారిని తీసుకొని వెళ్ళి, తన కుమారులను తీసుకొని వెళ్ళి తనకు దాసులుగా ఉండాలని, బానిసలుగా పనిచేయాలని మరి ఒకే పట్టు వదలకుండా అడుగుతున్న విధానాన్ని అక్కడ మనం చూస్తున్నాం. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం మొదటి నుంచి 7వ వచనం వరకు ఆ విషయాలు మనం చూస్తాం. అయితే అప్పుడు ఆ యొక్క బీద విధవరాలు మరి ఎలీషా దైవ జనుల దగ్గరికి వచ్చి, అయ్యా, నా వద్ద ఒక నూనె కుండ మాత్రము ఉంది, నూనె కుండ తప్ప మరి ఏమీ నా దగ్గర లేదు. అప్పుల వారేమో నన్ను వేధిస్తున్నారు, నా కుమారులను దాసులుగా పనిగా చేయాలని, దాసులుగా ఉంటకై వారిని పట్టుకొని పోతున్నారని తాను తెలిపిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అయితే దైవజనుడైన ఎలీషా అన్నాడు, నీ దగ్గర ఏమున్నదో నాకు చెప్పంటే, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, ఒక నూనె కుండ తప్ప ఏదీ లేదన్నప్పుడు, ఓకే పర్వాలేదు, ఆ నూనె కుండ అలా ఉండని, ఇంకా నీకు ఎరువుగా దొరికిన ఆ యొక్క పక్కింటి వారికి వెళ్ళి, ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి నీకు దొరకగల వట్టి పాత్రలను ఎరువుగా పుచ్చుకొనుమని చెప్పినప్పుడు తాను మరి కొన్ని పాత్రలను తీసుకొని వచ్చినట్లు అక్కడ మనం చూస్తుంటున్నాం 3-4 వచనాల్లో.
ఆ పాత్రలన్నీ కూడా ఒక ఇంటిలో పెట్టి తలుపు వేసి ఈ ఒక్క నూనె కుండలో ఉన్నటువంటి నూనెను ఆ మిగతా పాత్రల్లో, మిగతా కుండలలో మరి పోసినప్పుడు అవన్నీ కూడా నిండిపోయినాయి. అప్పుడు దైవజనుడైన ఎలిషా చెప్పాడు, ఇదిగో ఈ నూనెను అమ్మి, నీ అప్పు తీర్చుకొనుము, మిగిలిన నూనెతో నీవు నీ పిల్లలు అనగా నీ కుటుంబము బ్రతుకుడని మరి ఎలిషా చెప్పినప్పుడు అదిగో ఆ యొక్క బీద విధవరాలు యొక్క అప్పు తీర్చబడింది. తన కుటుంబము అద్భుతంగా పోషింపబడిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, తన ఇంటిలో నూనె బుడ్డి తప్ప మరేమీ లేదు, నూనె కుండ తప్ప మరేది లేదు. నూనె కుండ, నూనె ఎవరో కాదు, పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నారు. నీ ఇంటిలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నీ ఇంటిలో దేవుడు ఉంటే అదిగో నీకున్న అప్పులు తీర్చబడతవి. నీ ఇంటిలో యేసు ప్రభు ఉంటే నీవు పోషింపబడతావు, నీ పిల్లలు పోషింపబడతారు. ఎలాంటి ఇబ్బంది లేదు, టెన్షన్ లేదు అనే సంగతులు అక్కడ మనం చూసుకుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ఆ బీద విధవరాలి ఇంట్లో ఏమీ లేవు, కానీ నూనె కుండ సంపాదించుకుంది. నూనె కుండ ఉన్నది. ఆ నూనె కుండ ద్వారా అద్భుతము చేయబడింది. ఇంట్లో పెట్టి తలుపులు మూసి అనే సంగతి చూస్తున్నాం. తలుపులు మూసి అనగా ప్రార్థనకు సాదృశ్యం. తలుపులు వేసి ఆ ప్రార్థన అన్ని కుండల్లో, ఖాళీ కుండల్లో, ఈ ఒక్క కుండలో ఉన్న నూనెను నింపడం ద్వారా అన్ని కుండలు నిండిపోయినాయి. ఆ కుండలలో ఉన్న నూనె ద్వారా తన అప్పంతా తీర్చబడింది. తన కుటుంబం అద్భుతంగా మరి బ్రతుకుతూ ఉన్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, నీకు కూడా అప్పులున్నాయా? తీర్చటానికి ఏమీ లేదా? ప్రభును నీ హృదయంలో చేర్చుకుంటే సరిపోతుంది. ప్రభుకు నువ్వు సాక్షిగా ఉంటే సరిపోతుంది. ప్రభు నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో అదే పనిని దీవిస్తాడు. అది చిన్న పనైనా పెద్ద పనైనా దేవుడు నీ పనిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ అప్పులన్నీ తీర్చబడతాయి. ఇంకా అనేకులకు నీవే అప్పిచ్చే స్థితిలో దేవుడు ఉంచబోతున్నాడు. కాబట్టి నీకున్న అప్పులను బట్టి బాధపడక, భయపడక, ఇదిగో ఆ బీద విధవరాలి అప్పు తీర్చిన దేవుడే నా అప్పు తీరుస్తాడు, నా కుటుంబాన్ని పోషిస్తాడనే నిరీక్షణ, నమ్మకం కలిగి ముందుకు సాగుము. క్రీస్తు యేసునందు మహిమలో నీ అవసరం కూడా తీర్చబడుతుందని అదిగో ఫిలిప్పీలో రాసిన పత్రిక 4వ అధ్యాయం 12లో దేవుని మాట మనం చూస్తున్నాం.
ఫిలిప్పీ 4:19 ప్రకారంగా.
కాబట్టి తప్పక బీద విధవరాలి అవసరాలు తీర్చిన దేవుడు నీ అవసరాలు తీరుస్తున్నాడు, నీ అప్పు తీరుస్తున్నాడు, ఇంకా నీకు మిగిలేటట్లు ప్రభు చేయబోతున్నాడు. కాబట్టి అధైర్యపడక ధైర్యంగా నీకున్న దాంట్లోనే నమ్మకంగా ఉంటూ ముందుకు సాగుము. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప దేవుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. బీద విధవరాలు ప్రభువా, తన ఇద్దరు కుమారులను చూసి అప్పిచ్చిన వ్యక్తి తనకు దాసులుగా ఉండాలని, పనివారుగా ఉండాలని తీసుకుని వెళ్తున్నాడు ప్రభువా. ఆ తల్లి ఎంతో బాధపడుతూ, అయ్యో నా కుమారులను అదిగో దాసులుగా ఉండటానికి తీసుకుని వెళ్తున్నాడే, నేనేం చేసేదని దైవ జనుని దగ్గరికి వచ్చి తన సమస్యను చెప్పుకున్నప్పుడు, అమ్మా నీ ఇంటిలో ఏముందో చెప్పన్నప్పుడు, అయ్యా నా ఇంటిలో ఏమీ లేదు, ఒక నూనె కుండ తప్ప అన్నప్పుడు, అదిగో ఎరువు దొరికిన ఇరుగు పొరుగు వారి ఇండల్లో ఆ కుండలన్నీ తెచ్చుకొని ఏ నూనెలో ఉన్న, ఏ కుండలో ఉన్న నూనెను వాటిలో నింపు అన్నప్పుడు అద్భుతంగా ఆ బిడ్డ నింపేసింది. అద్భుతంగా మీరు ఆ ఒక్క నూనె కుండ ద్వారా అన్ని నూనె కుండలను నింపి తన పంతా తీర్చుకోవటానికి తనకు మిగులునట్లు, తాను తన పిల్లలు బ్రతుకున్నట్లు అద్భుత కార్యం చేసిన మా తండ్రి స్తోత్రాలు. నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంటుంది, మీకు సాదృశ్యంగా ఉంటుండగా తండ్రి తలుపులు మూసి అనగా ప్రార్థనా జీవితం కలిగిన ఆ అమ్మాయిని మేము చూస్తున్నాం. ప్రార్థన గురించి మరి తెలిపిన ఎలిషాను మేము చూస్తున్నాం ప్రభువా. అదిగో ఉన్నది కొంతైనా పర్వాలేదు నైనా, మరి మీ సన్నిధిలో అది దీవెన ఆశీర్వాదం తండ్రి. ఏది ఉన్నా లేకపోయినా ఆ బిడ్డ నూనె కుండ ఉంచుతుంది. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో ఎలాంటి ఆస్తుపాస్తులు ఉన్నా లేకపోయినా వారి హృదయంలో మీరున్నారో సరిపోయింది. మీరుంటే అది చిన్న పనైనా పెద్ద పనైనా మీరు దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. వారి అప్పులన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా వారిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. అనేకులకు ఇచ్చే స్థితిలో మీరు ఉంచబోతున్నారని మీ లేఖనాల్లో మేము చూస్తున్నాం. క్రీస్తు యేసునందు మహిమలో వారి ప్రతి అవసరం మీరు తీర్చబోతున్నందుకే స్తోత్రాలు. అధైర్యపడుతున్న బిడ్డలను ధైర్యపరిచి ఈ రోజు నుంచి వారికి ఉన్న అప్పులు ఎలా తీర్చుకోవాలో తగిన వెసులుబాటును, తగిన మార్గమును ఆ బిడ్డలకు మీరు చూపించి మహిమ పొందండి. అదిగో వాక్యమైన నీ బిడ్డలు ఇంకా శాంతి సమాధానం లేక, నెమ్మది లేక ఉన్నారా? శాంతి సమాధానం నెమ్మదిని దయచేయండి. అనారోగ్య పరిస్థితులు ఉన్నారా? ముట్టండి, ఆరోగ్యాన్ని కలిగించండి. మంచి చదువులు చదువుకొని ఏ పని లేక ఖాళీగా ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. ఏదైనా జీవన భృతి కొరకు గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఒక పని మీ బిడ్డలకు అనుగ్రహించి వాడుకోమని అడుగుతున్నాము తండ్రి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. తగిన కాలమందు మీకు మహిమకరంగా ఆ బిడ్డలకు దీవెనకరమైన మంచి విశ్వాస కుటుంబాలు అనుగ్రహించి మహిమ పొందండి. వృద్ధాప్యమును బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఐరా ఆరోగ్యాలతో నింపండి. ఈ సమయంలో వైరల్ ఫీవర్లతో తండ్రి, అరి పాదాలలో నొప్పులు, గుత్తుల్లో నొప్పులు, మోకాల్లో నొప్పులు, నడులో నొప్పులు, సిరాల్లో నొప్పులు, ఎటు తోచని పరిస్థితిలో నీ బిడ్డలు ఉంటున్నారు ప్రభువా. వారు తీసుకుంటున్న వైద్యం మీ దయ చొప్పున మంచి ఆరోగ్యాలు ఇచ్చి మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.